హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఆషాఢ మాసం అంటేనే అందరికీ గోరింటాకుల పండుగ. ప్రతి ఇంటి మహిళ కూడా గోరింటాకు పెట్టుకుని చాలా అందంగా నాకు బాగా పండింది అంటే నాకు బాగా పండింది అంటూ మురిసిపోతూ ఉంటారు కదండి. నేను కూడా అలానే పెట్టుకున్నానండి గోరింటాకు. మా వారైతే మా ఇంటికైతే సొంతూరు అయితే వెళ్ళారండి. మాకు చిన్న చెట్టు ఉందన్నమాట, అదే కొద్దిగా పట్టుకొచ్చారు. ఎలా అయితే నేను చేతికి పెట్టుకున్నానండి, ఒక చేతికి వచ్చింది. అయితే బయట అయితే చాలా వర్షం కురుస్తుందండి, రండి చూద్దాం. మా దేవుని మందిరం అండి, మీరు కూడా దేవుడికి నమస్కారం చేసుకోండి. అదిగోనండి, బయట అయితే చాలా చీకటిగా ఉంది చూసారా, వర్షం అయితే వచ్చిందండి, అందుకే ట్రాఫిక్ ఆగిపోయిందండి. అమ్మవారి గుడి మా ఇంటి ఎదురుగానేనండి, చూడండి మీరు కూడా. అమ్మవారి ఇంట్లోంచి నేను వీడియో తీసానండి. రోడ్డు ఉంటుంది, రోడ్డు తర్వాత అమ్మవారి గుడి. నా గోరింటాకు అయితే అలా పండిందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching అండి. మేమైతే చూపుడు వేలికి అయితే పెట్టుకోమండి గోరికి, అన్నదమ్ములు ఉంటే చూపుడు వేలికి గోరింటాకు అయితే పెట్టుకోమండి, గోరికే పెట్టుకోమండి. మరి మీరు కూడా అలాగే చేస్తారా లేకపోతే పెట్టేసుకుంటారా? కామెంట్లో చెప్పండి.